అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ బాద వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్ వమన్ తబియ బిహ్సాన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. వలకద్ అలిమ్తుముల్లదీన అతదౌ మిన్కుం ఫిస్సబ్తి ఫకుల్నా లహుం కూను కిర్దతన్ ఖాసిహీన్. బనీ ఇస్రాయిల్ జాతి ప్రజల యొక్క ప్రవర్తన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియపరుస్తూ, వారికి శనివారము ప్రార్థనా దినంగా మేము నియమించిన తర్వాత శనివారము ఏ పని కూడా చేయకూడదు అని ఒక శాసనము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా బనీ ఇస్రాయిల్పై నియమించారు. ఆ శనివారం నాడు వారికి ఒక జాతి ప్రజలకి చేపలు ఎక్కువగా పడేవి, చేపలు వేట ఎక్కువగా పడేవి. మిగతా రోజుల్లో చేపలు పడేవి కాదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా శనివారం చేపలు పట్టొద్దు అంటే మరి ఆ రోజే ఎక్కువగా చేపలు పడుతున్నాయి కాబట్టి ఆ రోజు ఏం చేయాలని చెప్పి ఆలోచించి వారు శనివారం కాకుండా శుక్రవారం వలలు వేసి శనివారం తెల్లవారుజామున బోల్డ్ చేపలు పడేవి, ఆదివారం తెల్లవారుజామున దాన్ని లాగేవారు. ఆ చేపలు తీసుకెళ్ళి మార్కెట్లో అమ్మేవారు. మరొక వర్గం ఏమన్నారంటే, ఎందుకయ్యా మీరు ఇలా చేస్తున్నారు, శనివారం చేపలు పట్టొద్దు అని అంటే మీరు దాన్ని వక్రీకరించి శుక్రవారం వలలు వేసి శనివారం పడే చేపల్ని ఆదివారం లాక్కుంటున్నారు, ఇది కూడా శనివారం చేపలు పట్టే విధంగానే ఉంది కదా, మీరు చేస్తుంది పొరపాటు అని చెప్పి ఖండించారు. ఒకరు శనివారం ఏమీ చేయకూడదు, అలా చేసేది తప్పు అని ఒకరంటూ ఉంటే, మరొకరు శనివారం చేపలు పట్టేవారు. ఈ రెండు వర్గాలకు మధ్యన మరొక వర్గం ఉండేది. ఆ వర్గం ఏంటంటే, మీకు ఎందుకయ్యా మీ పనేదో మీరు చేసుకోండి, వారి పనేదో వాళ్ళు చేసుకుంటారు, ఒకవేళ ఏమైనా శిక్ష వస్తే వాళ్ళకు వస్తుంది, మీకేముంది అని చెప్పి చెప్పే మధ్యవర్గం కూడా ఒకటి ఉండేది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ అదే అంటున్నారు. అందులో ఏ వర్గమైతే శనివారం చేపలు పట్టొద్దు అని ఖండించిందో ఆ వర్గాన్ని కాపాడి మిగతా రెండు వర్గాలను కూడా కోతులుగా మార్చింది మార్చారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అని ఆయతుల్లో వస్తుంది. ఫకుల్నా లహుం కూను కిర్దతన్ ఖాసీన్, మీరు నీచాది నీచమైన హీనాధీనమైన కోతులుగా మారిపోండి.
అంటే కొంతమంది ఏమన్నారంటే వారందరూ కోతులుగా మారారు అని చెప్పి ఖురాన్లో ఆయతుంది, మరి మరొక చోట కోతులు మరియు పందులుగా మారారు అని ఉంది. ఎక్కడ? సూర్య మాయిదాలో సూరా నంబర్ ఐదు ఆయత్ నంబర్ అరవైలో కూను కిరదతన్ ఖనాజీరా అని రెండుంది. కిరద అంటే కోతులు, ఖనాజీర్ అంటే పందులు. ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు అన్హు అంటున్నారు, వారిలో ఉన్నటువంటి యూత్, యువతను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కోతులుగా మార్చాడు, వృద్ధులను పందులుగా మార్చారు అని ఇబ్నె అబ్బాస్ అంటున్నారు. ఆ తర్వాత ఆయతులు అల్లాహ్ అంటున్నారు, సుమ్మ కసత్ ఖులూబుకుం మిన్ బాది జాలిక ఫహియ కల్ హిజారతి అవ్ అసద్దు ఖష్వ వ ఇన్న మినల్ హిజారతి లమా యతఫజ్జరు మిన్హుల్ అన్హార్ వ ఇన్న మిన్హా లమా యషక్కకు ఫయఖ్రుజు మిన్హుల్ మా వ ఇన్న మిన్హా లమా యహ్బితు మిన్ ఖష్యతిల్లాహ్. అల్లాహ్ యొక్క ఆదేశాలు ఎప్పుడైతే వారు పాటించడం మానేశారో, గ్రంథాన్ని పెడచెవి పెట్టేశారో, ప్రవక్త మాటలను తిరస్కరించారు, ఇక ప్రవక్తలను అన్యాయంగా హతమార్చడం ప్రారంభించారు, సత్యాన్ని తిరస్కరించారు, వారి హృదయాలు అల్లా కఠినం చేశాడు. ఎంత కఠినం చేశాడు? రాళ్ల కంటే కఠినమైపోయాయి వారి హృదయాలు. కసత్ ఖులూబుకుం మిన్ బాది జాలిక ఫహియ కల్ హిజారతిన్ ఔ అషద్దు ఖస్వా, రాళ్ల కంటే కఠినమైపోయింది అంటున్నారు. ఆ తర్వాత అల్లా అంటున్నారు, కొన్ని రాళ్ళు అందులో నుంచి నీళ్లు ప్రవాహం వస్తూ ఉంటాయి, మరికొన్ని రాళ్ళు భయముతో పైనుంచి కిందకి పడిపోతాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మూడు రకాల రాళ్ల గురించి చెప్తున్నాడు. వైన్న మినల్ హిజారతి లమా యతఫజ్జరు మిన్హుల్ అన్హార్ వైన్న మిన్హా లమా యషక్కకు ఫయఖ్రుజు మిన్హుల్ మా వైన్న మిన్హా లమా యహ్బితు మిన్ ఖష్యతిల్లా. కొన్ని రాళ్ళు నిత్యము నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి అందులో నుంచి, కొన్ని కొండల నుంచి. కొన్ని రాళ్ళు అకస్మాత్తుగా పగిలి అందులో నుంచి నీళ్ళు వస్తాయి. మరి కొన్ని రాళ్ళు కొండ చర్యలపై నుంచి కింద భయముతో కింద పడిపోతాయి. కానీ వీరి హృదయాలు ఆ రాళ్ల కంటే కఠినమైపోయాయి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక ఉపమానం ఇస్తున్నాడు. మరి అలాగే ముందుకు వెళ్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, నేను వారితో వాగ్దానం తీసుకున్నాను. అకజ్న మీసాక బనీ ఇస్రాఈల లా తాబుదూన ఇల్లల్లా. ఆ వాగ్దానం ఏంటి? పది ఆదేశాలు, టెన్ కమాండ్మెంట్స్ దాన్ని అంటారు. ఆ పది ఆదేశాల్లో అల్లాహను తప్ప మీరు ఇంకెవరిని ఆరాధించకండి, తల్లిదండ్రులతో సద్భావనతో మసలుకోండి, పొరుగువారితో సద్భావనతో మసలుకోండి, అనాథల పట్ల సద్భావనతో మసలుకోండి, అలాగే మీరు వ్యభిచరించకండి. ఇలాంటి ఒక పది ఆదేశాలు అందులో ఉన్నాయి. బనీ ఇస్రాయిల్ సూరాలో ఇన్షా అల్లా చాలా వివరణగా వస్తాయి పదిహేడో సూరాలో. ఆ తర్వాత అల్లా అంటున్నారు, వారి హృదయాలలో ఆవు దూడ యొక్క వఉష్రిబు ఫీ ఖులూబిహిముల్ ఇజ్ల బికుఫ్రిహిం, వారి హృదయాలలో ఆవు దూడ యొక్క ప్రేమను నింపేశాను నేను. ఎందుకంటే వారి యొక్క అవిశ్వాసం కారణంగా వారు కలిమా చదివారు, ముస్లిమ్స్ అయ్యారు, మూసా అలైహిస్సలాంని విశ్వసించారు, మూసా అలైహిస్సలాం వెంట వెళ్ళారు. అల్లా సముద్రం కూడా తెరిచాడు, సముద్రము తెరిచి వాళ్ళని దారి చూపించాడు, ఫిరౌన్ని ఉంచాడు. అయినప్పటికీ వారి హృదయంలో మాత్రం ఆవు దూడ యొక్క ప్రేమ బయటకి రాలేదు. అందుకే మూసా అలైహిస్సలాం గ్రంథం కోసం వెళ్తే నలభై రోజుల గురించి కింద వీరు ఆవు దూడని పూజించడం స్టార్ట్ చేశారు. అలా ఎవరి హృదయాల్లోనైతే షిర్క్ ఉంటుందో ఆ షిర్క్ కారణంగా వారు ఎన్నటికి కూడా విశ్వాసులు కాలేరనే విషయం అక్కడ ఇక్కడ అల్లా చెప్తున్నారు. తర్వాత అలాగే ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారితో యూదులు వచ్చి అడిగారు, ఓ ప్రవక్త ముహమ్మద్, మీపై దైవవాణి వహీని ఎవరు దించుతున్నారు, ఎవరు తీసుకొస్తున్నారు, ఏ దూత వస్తున్నారు? ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం అన్నారు, జిబ్రైల్ వస్తున్నారు. జిబ్రైల్ మా యొక్క శత్రువు, జిబ్రైల్ని మేము నమ్మము. మన్ కాన అదువ్వలి జిబ్రీల ఫఇన్నహు నజ్జల వలా ఖల్బిక బిఇజ్నిల్లాహ్. ఎవరైతే జిబ్రైల్తో శత్రుత్వం చేస్తున్నారో వినండి, ఆ జిబ్రైల్ దూతే మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారిపై వహీ అవతరింపజేస్తున్నాడు. ఒకవేళ మీరు జిబ్రైల్తో శత్రుత్వం చేస్తే మీకాయిల్ కూడా మీ శత్రువే, ఇస్రాఫిల్ కూడా మీ శత్రువే, అల్లాహ్ కూడా మీ శత్రువే, సమస్త దైవదూతలు మీ శత్రువులే, దైవ ప్రవక్తలందరూ మీ శత్రువులే. వీరి వ్యవహారం చూడండి ఎలాగుందో. దైవదూతలలో జిబ్రైల్ని మేము నమ్మము అంటున్నారు. ఎందుకు అని అడిగితే ఆయన శిక్షలు తీసుకొస్తాడు, అందుకే మేము నమ్మము. మరి అల్లాహ్ ఏమంటున్నారు? ఓ ప్రవక్త వారితో చెప్పు, ఫఇన్నల్లాహ అదువ్వుల్ లిల్ కాఫిరీన్, ఇటువంటి కాఫిర్ల యొక్క అల్లాహ్ స్వయంగా శత్రువు. మన్ కాన అదువ్వ లిల్లాహి వ మలాయికతి వ రుసులి వ జిబ్రీల వ మీకాల ఫఇన్నల్లాహ అదువ్వుల్ లిల్ కాఫిరీన్. కేవలం ఒక్క జిబ్రైల్తో వీరు శత్రుత్వం చేస్తే అల్లాహ్ అంటున్నాడు అందరూ కూడా వీరి శత్రువులే. ఎందుకంటే ఒక ప్రవక్తని నమ్మి ఇంకో ప్రవక్తని తిరస్కరించటము అది అల్లాహ్ యొక్క ధర్మం కాదు. ఒక దైవదూతని నమ్మి ఇంకో దైవదూతని తిరస్కరించడము అది అల్లాహ్ యొక్క ధర్మం కాదు. వారు హజరత్ ఈసా అలైహిస్సలాంని తిరస్కరించారు, ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారిని తిరస్కరించారు. ఎవరు? యూదులు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఎప్పటి వరకైతే వారు హజరత్ ఈసా అలైహిస్సలాం ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లంని విశ్వసించారో అప్పటి వరకు జన్నత్లో వెళ్ళనే వెళ్ళలేరు అన్నారు.
పైగా ప్రవక్తలను తిరస్కరించడము, ప్రవక్తలను చంపటము వారి కార్యమైపోయింది. యక్ఫురూన బిఆయాతిల్లాహి వయక్తులూన నబియ్యీన బిగైరిల్ హక్. అల్లా యొక్క ఆయతులను తిరస్కరించటము, ప్రవక్తల్ని చంపటము చరిత్రలో ఎక్కడ కూడా విని ఉండరు. ప్రవక్తలని నమ్మినటువంటి వారు, ఇస్లాంని విశ్వసించినటువంటి వారు ప్రవక్తలను చంపేవారు అని. అది యూదుల గురించి అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్తున్నాడు. వారు ప్రవక్తల్ని కూడా హతమార్చేవారు. ఆ తర్వాత ప్రవక్తలపై అభాండలను మోపేవారు. ఏ ప్రవక్త? సులైమాన్ అలైహిస్సలాం వారి గురించి అంటున్నారు, సులైమాన్ జాదూని నేర్పించాడు. నౌజు బిల్లాహి మిన్ జాలిక్. వత్తబవు మా తత్లు షయాతీను అలా ముల్కి సులైమాన్ వమా కఫర సులైమాను వలాకిన్న షయాతీన కఫరు యుఅల్లిమూన అన్నాస సిహ్ర్. సులైమాన్ కుఫుర్ చేయలేదు. సులైమాన్ అలైహిస్సలాం వారి కాలంలో శైతాన్లు కుఫుర్ చేశాయి. అంటే జాదు అనేది సులైమాన్ అలైహిస్సలాం నేర్పించాడు. ఆయన సింహాసనం ఉండేది, ఆ సింహాసనం కింద పుస్తకాలన్నీ తీసి ఇదిగో ఈ పుస్తకాలే చదివి సులైమాన్ జాదు నేర్పించాడు. ఆ జాదు ద్వారే ఆయనేమో ఆకాశాలలో ఎగిరేవాడు సింహాసనముతో. ఆ జాదు ద్వారే ఆయన జిన్నాతులను కైవసం చేసుకునేవాడు. ఆ జాదు ద్వారే రకరకాల కార్యకలాపాలు జిన్నాతులతో చేయించుకునేవాడు అని సులైమాన్ అలైహిస్సలాం వారిపై అభాండం మోపారు. వాస్తవానికి సులైమాన్ అలైహిస్సలాం వారివి కాదు. హజరత్ సులైమాన్ అలైహిస్సలాం వారి చేతిలో ఒక ఉంగరం ఉండేది. ఆ ఉంగరము ఆయన బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు తన భార్యకిచ్చి వెళ్ళేవారని చెప్పి వస్తుంది. ఒక సందర్భంలో ఆయన భార్య రూపంలో శైతాన్ వస్తే శైతానికి ఆ ఉంగరం ఇచ్చేశారు. ఆ వాడి వాడేం చేశాడు, సులైమాన్ అలైహిస్సలాం వారి సింహాసనం కింద జాదు గతములో నేర్పించే పుస్తకాలు యూదుల దగ్గర చాలా ఉండేవి. అవన్నీ తీసుకొచ్చి సులైమాన్ అలైహిస్సలాం వారి సింహాసనం కింద పాతి పెట్టేశాడు. పాతి పెట్టేసి ఆయన మరణించిన తర్వాత ఇదిగో సులైమాన్ అలైహిస్సలాం ఇన్ని కార్యకలాపాలు చేసేవాడు కదా, ఇవన్నీ కూడా ఆయన జాదు పుస్తకాలు చూడండి ఎన్నున్నాయో ఆయన యొక్క సింహాసనం కింద అని ఆయన మీద అభాండం మోపారు. అల్లాహ్ సుబ్హానహు వతాలా అలాగే తర్వాత ఆయతలో అంటున్నారు, యూదులారా మీరు గత ప్రవక్తలతో ప్రవర్తించినట్లు నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో ప్రవర్తించకండి. ఏంటా ప్రవర్తన? ఒక చిన్న విషయమే చూడటానికి, కానీ అల్లాహ్ దాన్ని పట్టుకున్నాడు అర్షిపై నుంచి. ఏంటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధన చేస్తూ ఉంటే, స్పీచ్ ఇస్తూ ఉంటే, ఉపన్యాసం ఇస్తూ ఉంటే కూర్చున్నటువంటి యూదుల్లో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని పిలిచేవారు. ఎలాగని? రాయినా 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 అనేవారు. రాయినా అంటే ఏంటి అరబిక్లో? మా కాసి చూడండి అయ్యా, మా కాసి చూడండి అని అర్థము అరబిక్లో. అదే హెబ్రీ భాషలో ఏంటి రాయినా అంటే? ఓ మా కాపరి, ఓ మా కాపరి అంటే గొర్రెల కాపరిని.
డబుల్ స్టాండర్డ్ మాట్లాడేవారు, పెడర్థాలు వచ్చే, రెండు అర్థాలు వచ్చే మాట్లాడేవారు రాయినా రాయినా అంటున్నారు. అర్షిపై నుంచి అల్లా చూస్తున్నాడు, నా ప్రవక్తను వీరు ఇలా ఎగతాళి చేస్తున్నారా? యా అయ్యుహల్లజీన ఆమను లా తకూలు రాయినా వకూలు ఉన్జుర్నా. విశ్వసించిన ప్రజలారా, నా ప్రవక్తను రాయినా అని పిలవకండి, ఉన్జుర్నా అనండి. అరబిక్లో ఉన్జుర్నా అంటే ఏంటి? మా కాసు చూడండి అని. రాయినా అన్న మా కాసు చూడండి, రాయినా పదమే వాడకండి, మీరు ఉన్జుర్నా వాడండి. కానీ మనం నేడేం చూస్తున్నాం? అదే మాటను క్రైస్తవులలో బాగా రుద్దేస్తే వారేం చేశారు? యెహోవా మా కాపరి అని వీళ్ళు అంటున్నారు. దేవుణ్ణే కాపరి అనేస్తారు వీళ్ళు. సృష్టికర్త అయినటువంటి అల్లాహనే మా కాపరి అంటున్నారు. ఒరే ప్రవక్తనే కాపరి అనకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటే దైవాన్నే కాపరి అంటున్నారు. రాయినా యెహోవా రోయి అని వాళ్ళు అంటున్నారు. రాయి అంటే ఏంటి? కాపరి అని. ఆ పదమే వాడకండి, అల్లాహను కూడా వాడకండి, ప్రవక్తకు కూడా వాడకండి, ఏ వ్యక్తికి కూడా వాడకండి. ఎవరినైనా మీరు ఒరే కాపరి అని పిలిస్తే ఎలా ఉంటుంది? అది సభ్యత కాదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖండించాడు. ఆ తర్వాత అల్లాహ్ అంటున్నారు, యూదులు క్రైస్తవులు ఏమంటున్నారు? వఖాలు లన్ తమస్సనన్నారు ఇల్లా అయ్యామం మాదూదాత్ కుల్ అత్తఖస్తుం ఇందల్లాహి అహదన్ అమ్ తకూలూన అలల్లాహి మా లా తఅలమూన్. మేము జహన్నంలో వెళ్తే కొన్నాళ్ళే ఉంటామండి, ఎన్నాళ్ళు ఉంటారు అని అడిగితే ఏడు రోజులే, ఆ తర్వాత మళ్ళా వచ్చేస్తాం. లన్ తమస్సనన్నారు ఇల్లా అయ్యామం మాదూదాత్, ఒక ఏడు రోజులే. మరొక రివాయత్ ద్వారా నలభై రోజులే జహన్నంలో ఉంటాము. ఎందుకంటే జహన్నం యొక్క ఈ చిగురు నుండి ఆ చిగురు వరకు వెళ్ళడానికి నలభై రోజులు పడుతుంది. అన్నాళ్ళే ఉంటాం, ఆ తర్వాత బయటకు వచ్చేస్తాం అని యూదులు అంటున్నారు. అదే మాట నేను నేడు కొంతమంది ముస్లింలు కూడా అంటూ ఉంటారు, మేము జహన్నంలో వెళ్ళినా కొన్నాళ్ళు ఉంటామయ్యా, షిరిక్ చేయం కాబట్టి మేము నమాజ్లన్నీ ఏం చేయబోయినా జహన్నంలో వెళ్ళి మళ్ళీ వచ్చేస్తాం. ఆ మాట వాళ్ళంటూ ఉంటే ఈరోజు ఏంటి ఇలాంటి మాట్లాడుతున్నారు కొంతమంది. కాబట్టి ఇటువంటి మాటలు అనకండి. మీరేమైనా రాసుకుంటూ వచ్చారా అల్లా దగ్గర, వాగ్దానం చేసి వచ్చారా, వడంబడి చేయకొచ్చారని అల్లా అంటున్నాడు. కూలత్తఖస్తు ఇందల్లాహి అహదన్ ఫలన్ యుఖ్లిఫల్లాహు అహద అం తకూలూన అలల్లాహి మా లా తఅలమూన్. మీరు అల్లాహపై తెలియని దాన్ని, తెలియని మాటలు ఆపాదిస్తున్నారు, అలా ఆపాదించకండి. అందుకే అల్లా అంటారు, ఫవైలుల్ లిల్లదీన యక్తుబూనల్ కితాబ బిఐదీహిం సుమ్మ యకూలూన హాదా మిన్ ఇందిల్లా. వారు స్వయ హస్తాలతో రాసి ఏమండేవారు, ఇది అల్లాహ్ వద్ద నుండి వచ్చిన గ్రంథము అనేవారు. మరి ఇన్ని పుస్తకాలు వీళ్ళ దగ్గర ఉన్నవి ఉన్నవి ఎక్కడి నుండి వచ్చాయి? అల్లా సుబ్హానహు వ తఆలా ఒకటి పంపిస్తే వీరు పది తయారు చేశారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెళ్ళిన తర్వాత హదీసుల సేకరణ గురించి ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి భూలోకం అంతా తిరిగితే ఆరు లక్షల హదీసులు సేకరించారు. ఆ తర్వాత అన్నారు, ఇందులో కేవలం ఒక లక్ష హదీసులు మాత్రమే సహీ హదీసులు ఉన్నాయి, ఐదు లక్షలు కల్పితాలు ఉన్నాయి.
మరి దాన్ని వేరు చేయడానికి ముహద్దీసులు శ్రమించి సహీ అని జైఫ్ అని వేరు చేస్తూ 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 ఇప్పటి వరకు కూడా మనము ఎన్నో హదీసులు గతంలో పాటించాము, కానీ అది మౌదు, అది జైఫ్ అని తెలియగానే వెంటనే దాన్ని ఆచరించడం కూడా మానేశాము. ఉదాహరణకి ఇప్పుడే సోదరులు ఎవరో సబ్బిస్మ రబ్బి కాలా అని అంటే సుభాన్ రబ్బి రాలా అని అన్నారు. గతంలో అనేవారు, కానీ అది ఎప్పుడైతే మౌజు అని తెలిసిందో, అది జైఫ్ అని తెలిసిందో దాన్ని ఆచరించడమే మానేశాము. ఇలా ఎన్నో హదీసులు కల్పితాలయ్యాయి. గత గ్రంథాల్లో కూడా ఎన్నో మానవ రచనలు కలిసిపోయాయి. కానీ అల్హమ్దు అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ సుబ్హానహు వతఆలా దయ వలన ఖురాన్ మాత్రం కలుషితం అవ్వలేదు. గత గ్రంథాలు ధార్మిక గ్రంథాల్లో కల్పితం అయిపోయి స్వయంగా తన చేతులతో రాసి ఇది అల్లా వైపు నుంచి పంపబడిన గ్రంథం అని చెప్పి వారు అనేవారు. ఇవన్నీ విషయాలు అల్లాహ్ సుబ్హానహు వతఆలా సూర్య బహ్రాలో చాలా విషయాలు తీసుకొచ్చి యూదుల గురించి చర్చించాడు. ఎందుకు చర్చించాడు? పని లేక కాదు, మీరలా అవ్వకండి అంటే మనల్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా పాఠం చెప్తున్నాడు. అందుకే మేము చదువుతున్నాము, వింటున్నాము, ఏదో కాలక్షేపానికి అల్లా అది చెప్పలేదు, మీరు కూడా అలాగే అవుతారు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పి వెళ్ళారు. యూదులు కుడి చెప్పు అయితే ఎడమ చెప్పు అవుతారు మీరు అన్నారు. అలా కాకండి, జాగ్రత్త సుమా, అలా అయ్యారంటే మీ గతి కూడా వారి మాదిరిగా అయిపోతుంది అని హెచ్చరించారు. కాబట్టి మనము ఆ విషయాలను జాగ్రత్తగా పరిశీలించి అలా కాకుండా ఉండటానికే ఐదు పూటలు సూర్య ఫాతిహాలో గైరిల్ మగ్జూబి అలైహిం వలజ్జాలీన్ అని రోజు చదువుతున్నాం. అల్లా మమ్మల్ని మగ్జూబ్ నుండి జాలిన్ నుండి కాపాడు. మగ్జూబ్ ఎవరు? నీ ఉగ్రత ఎవరిపై కురిసిందో ఆ యూదులు. జాలీన్ ఎవరు? ఎవరైతే మార్గము తప్పిపోయారో ఆ క్రైస్తవులు. ఈ రెండు మార్గాల నుండి మమ్మల్ని కాపాడని రోజు నమాజ్లో మనం ఐదు పూటలు అల్లా ముందు నిలబడి పద్నాలుగు సార్లు ఫజర్, జొహార్, అసర్, మగ్రిబ్, ఇషా పదిహేడు సార్లు పూర్తిగా రోజు సూర్య ఫాతిహాలో కంపల్సరిగా తప్పనిసరిగా మనం అంటూ ఉన్నాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తూ నేను ముగిస్తున్నా. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ బ్రతికిన నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణము ఈమాన్పై ప్రసాదించు. మాలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి ఆరోగ్యం ప్రసాదించు, ఉపాధి లేక బాధపడే వారికి ఉపాధిని ప్రసాదించు. పవిత్రమైనటువంటి రంజాన్ నెల యొక్క శుభాలను కారుణ్యాలను మాకు ప్రసాదించు. అల్లా ఈ నెలలో అనేక మందిని నరక విముక్తిని చేస్తూ వింటావు, అందులో మమ్మల్ని కూడా చేర్చు. ఈ నెలలో బాబుర్ రయ్యాన్ అనే స్వర్గము ఉపవాసం ఉండేవారికి ప్రసాదిస్తావు, మా గురించి కూడా బాబుర్ రయ్యాన్ ప్రసాదించు. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతు ఫిల్ ఆఖిరతి హసనతు వకినా అజాబన్నార్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.